హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమండి వచ్చేసారా? భోజనం చేయండి. సుజాత మామయ్య గారికి బిర్యానీ పెట్టు ముందు నవ్వుతూ అంది దేవి. ఈ పాయసం గారెలు ఏంటి దేవి? మహా పొద్దున్న టిఫిన్కి ఇడ్లీ పిండి నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేసింది, వేస్ట్ చేయడం ఎందుకు అని గారెలు వేసింది సుజాత. నవ్వుతూ చెప్పిన దేవిగారి మాటలకి ఒళ్ళు మండింది వీరేశానికి. ఓ వాళ్ళ జంట లేదని వాళ్ళవి ఎందుకు తీయటం, అవి వేస్ట్ చేయటం ఎందుకు అని నేనే ఇచ్చానండి కంచంలో కూర వేస్తూ అంది దేవి. ఎవరిది వాళ్ళదే సపరేట్ చేశాక మళ్ళీ ఇలాంటి పనులు ఎందుకు చేస్తున్నావు? అమ్మ చేసింది మంచి పనే కదా నాన్న, పాడవకుండా మనకే కదా వండి పెట్టింది. అవును చేసింది మంచి పనే, కాదని అనటం లేదు. కానీ అది ఎవరి సొత్తు? నువ్వు కష్టపడి తెచ్చిందా? లేదంటే నేను కష్టపడి తెచ్చిందా? ముక్కుసూటిగా అన్న వీరేశం మాటలకి దేవిగారికి సౌండ్ లేదు. రవి ఇంకా నోరు మెదపలేదు. నాలుగే మింగాల రవి కంచంలో కూర వేస్తూ తల దించుకుంది సుజాత. మాట్లాడవేంటి దేవి? ఏ వీళ్ళదేనా సంసారం? సూర్యది ఏంటి సత్రమా? చిన్నదానికి అంత పెద్ద పెద్ద మాటలు ఎందుకండి? పేరు వీడిది, సొత్తు వాడిది. ఆ మాత్రం దానికి ఎందుకు భోజనం పెట్టడం? అది ఏదో గుప్పెడు బియ్యం మన మటుకే పొయ్యి మీద పెట్టొచ్చు కదా. మామయ్య అత్తమ్మ వంట చేస్తాను అంటే నేనే వద్దన్నాను. నువ్వు మధ్యలో మాట్లాడకమ్మా. చూడు దేవి, నాకు తెలియకుండా నువ్వు ఇలా ఉప్పులు పప్పులు ఇస్తే మాత్రం అస్సలు ఊరుకునేది లేదు. అయినా పెట్టే మనసు ఉంటే ఒకరిది లాక్కొని తింటాం కాదు, మనది మనమే తినాలి. నాకు ఆకలి లేదు అని భార్యని ఇంకా తిట్టలేక కంచంలోనే చేయి కడుక్కొని బయటికి వెళ్ళిపోయారు. ఎందుకండి అంత కోపం? భోజనం చేయండి అని దేవిగారు పిలుస్తున్న వీరేశం వినిపించుకోలేదు. అమ్మా, మా మీద కోపం నాన్న నీ మీద చూపించాడు. ఆ విషయం మాకు అర్థమవుతుంది. ఏంటమ్మా నాన్న ఎందుకు అంత కోపం? అయినా ఈ కూరలు పిండి దాస్తే పిల్లలు పెడతాయా ఏంటమ్మా? నాన్న చేదస్తం కాకపోతే ఏంటో నాన్నకి తమ్ముడి మీద అంత శ్రద్ధ. లేదురా, ఇంటి పని విషయంలో నాన్న కొంచెం టెన్షన్గా ఉన్నారు. అందుకే అలా మాట్లాడారు. నువ్వేం పట్టించుకోకురా. మామయ్య మాటల్లో తప్పులేదులే అత్తమ్మ. అయినా మహా సూర్య లేకుండా వాళ్ళ వస్తువులు తీయటం తప్పే కదా. మామయ్య కరెక్ట్గానే మాట్లాడారు. ఇంకెప్పుడు వాళ్ళ వస్తువులు మాకు ఇవ్వకండి అత్తమ్మ. ఆ ఇప్పటికే ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి. అక్కర్లేని గొడవలు కొత్తగా ఎందుకు అత్తమ్మ? అవునమ్మా, సుజాత అన్నది సుజాత అన్నది నిజమే. ఒక్కదానివే నీరసంతో వంట ఏం చేస్తావని అవి సుజాతకి ఇవ్వమన్నాను. పోన్లే వదిలేయ్ అమ్మా, ముందు నువ్వు తిను. నాన్న కోపం మామూలే కదా. అవునరా, ముందు మీరు భోజనం చేయండి, నేను తర్వాత తింటాను. అత్తమ్మ మీరు మాతో పాటు తినండి, మామయ్యకి ప్లేట్లో తీసి పక్కన పెడతాను. అవును మా తిను, లేదంటే నీకు నీరసం వస్తుంది అని తన కపటమాటలతో మరోసారి దేవిగారిని మాయ చేశాడు. కడుపు నిండా భోజనం చేసి సుజాత ఇచ్చిన భోజనం ప్లేట్ తీసుకుని తన గదికి వెళ్ళిపోయింది దేవి. ఏంటండి మామయ్య గారికి అంత కోపం? మనమేదో వాళ్ళది అంతా దోచుకొని తిన్నట్టు మాట్లాడతారేంటి? ఆయన మాటలు మామూలే, ముందు తిను, లేదంటే ఫుడ్ చల్లారిపోతుందని. ఇద్దరూ కడుపు నిండా భోజనం చేసి పాయసం గారెలు కూడా తిని తమ రూమ్కి వెళ్ళిపోయారు. నైట్ తొమ్మిది అయింది. ఇంటి ముందు బైక్ ఆపాడు సూర్య. ఆ సమయంలోనే గేదెలకి గడ్డి వేసి ఇంటికి వచ్చాడు వీరేశం. కొడుకు కోడల్ని చూడగానే ఆశ్చర్యపోయారు. చిట్టా రెండు రోజులు ఉంటాను అని చెప్పి అప్పుడే వచ్చేశారు. ఓనర్ ఫోన్ చేశారు నాన్న, అందుకే పని కట్టుకుని రావాల్సి వచ్చేసింది అని బైక్ దిగాడు. కిటికీలో నుంచి వాళ్ళు రావటం చూసిన సుజాత ఆశ్చర్యంగా రవి దగ్గరికి వచ్చి, ఓయ్ మిమ్మల్నే, మీ తమ్ముడు వాళ్ళు వచ్చారు. ఏంటి నువ్వనేది? అవును, కావాలంటే చూడండి. వస్తే రానివ్వు, మనకేంటి? నీకు ముందే చెప్తున్నాను, ఆ పిల్లల ఆ పిల్లతో జాగ్రత్తగా ఉండు. అన్నింటికీ నోరు మూసుకునే రకంలా లేదు. తమ్ముణ్ణి మాట అంటేనే ముఖం మీద కడిగేసింది. అలాంటిది తన దగ్గర ఏమాత్రం నోరు జారినా నాన్నతో చెప్పి మరీ మనల్ని తిట్టిస్తుంది. చెప్పింది అర్థమైంది కదా? ఆ అర్థమైంది. ఇప్పుడు కానీ బయటికి వెళ్తే వాళ్ళ కోసం వంట చేయమంటుంది అత్తమ్మ. నా వల్ల కాదు, పడుకుంటానని పిల్లల దగ్గరికి వెళ్ళి పడుకుంది. బియ్యం కడిగాను కదా, ఎక్కడైతే కిరాణా అంతా వాడేస్తామని ఆలోచించి వచ్చేసినట్టున్నారు. నాకు తెలీదా వీళ్ళ తెలివితేటలు మనసులోనే అనుకుంటూ కిటికీ తలుపు వేశాడు. బ్యాగ్ తీసుకొని లోపలికి వెళ్ళిపోయింది మహా. రే ఇద్దరు ఏమన్నా తిన్నారా లేదా? లేదు నాన్న, హోటల్లో టిఫిన్ పార్సిల్ చేయించాను. ఈ టైంలో అమ్మ మా కోసం వంట ఏం చేస్తుందని. భలే వాడివి, వస్తున్నట్టు చెప్తే వంట చేసి చేయించేవాడిని కదా, ముందు లోపలికి పద అని ఇద్దరూ లోపలికి నడిచారు. అప్పటికే దేవిగారు నిద్రలోకి జారుకున్నారు. కడుపు నిండా భోజనం చేయటం వలన మత్తుగా నిద్ర పట్టేసింది ఆవిడికి. రూమ్కి వచ్చిన మహా బ్యాగ్ పక్కన పెట్టేసి డ్రెస్ చేంజ్ చేసుకుని బయటకు వచ్చింది. టిఫిన్ పొట్లాలు టేబుల్ మీద పెట్టి ఇడ్లీ పార్సిల్ చేయించాను, కాస్త పాలు ఉంటే తాగు నానా. రేపు పని వాళ్ళు వస్తాను అన్నారా? ఆ వస్తానన్నారు. ముందు నువ్వు బట్టలు మార్చుకొని రా. సరే నానా అని సూర్య లోపలికి వెళ్ళగానే మహా వంటగదికి వచ్చి ఫ్రిడ్జ్ ఓపెన్ చేసింది. పిండి లేదు. తను చాలా పిండి గ్రైండర్లో వేసింది. కనీసం అది రెండు రోజులైనా వస్తుంది. దేవిగారు ఏమన్నా వండుకున్నారు అనుకుని ఫ్రిడ్జ్లో ఉన్న పాలగిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టింది. లోపలికి వచ్చిన వీరేశం గారు పడుకున్న భార్యను చూసి నిట్టూర్చాడు. ఏంటో ఇది, ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదు. పెద్ద కొడుకు అన్న ప్రేమతో వాడు చేసిన తప్పులన్నీ పక్కన పెట్టేసి వాడిని వెనకేసుకొని రావటం మొదలు పెట్టేసింది. ఇది చేస్తున్న పనికి ఏదో ఒకరోజు సూర్య గొడవ పెట్టినా పెడతాడు. అంతవరకు రాకుండా రాకుండా ముందు దేవిని నేనే.
స్టడీలో పెట్టాలి అనుకుని బెడ్ పక్కన ఉన్న కుర్చీ వైపు చూశాడు. భోజనం చూసి సూర్య వాళ్ళు తింటారని ఆ ప్లేట్ పాయసం, గిన్నె గారెలు అన్నీ పట్టుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చాడు. మామయ్య మీరు ఇంకా భోజనం చేయలేదా? ఆశ్చర్యంగా అడిగింది మహా. లేదమ్మా, సూర్య వస్తే అందరం కలిసి తిందాం. ఏంటి నాన్న నా కోసమే వెయిట్ చేస్తున్నారా? నవ్వుతూ చైర్లో కూర్చున్నాడు. బ్లాక్ కలర్ షర్ట్ పై పింక్ కలర్ టీషర్ట్ వేశాడు. సూర్య కనీసం చూడను కూడా చూడలేదు మహా. అమ్మా నువ్వు కూడా కూర్చో, ఈ బిర్యానీ మీ ఇద్దరు వేసుకోండి, నేను వైట్ రైస్ తింటాను అని వీరేశం అనగానే మహా పాయసం గారెల వైపు ఆశ్చర్యంగా చూసింది.